Flax seeds rice water hair mask హెయిర్కి చాలా హెల్దీ అండి. హెయిర్ని మంచిగా స్ట్రెంగ్తన్ చేస్తుంది, హెయిర్ గ్రోత్ని కూడా ప్రమోట్ చేస్తుంది. ఫ్లాక్స్ సీడ్స్ గురించి అందరికీ తెలిసిందే, రీసెంట్ టైమ్స్లో అందరూ బాగా యూజ్ చేస్తున్నారు. ఫ్లాక్స్ సీడ్స్ని ఇలా జెల్గా అయినా తీసుకోవచ్చు, లేకపోతే వీటిని డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ కింద పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ వేసుకుని కూడా రోజు తాగొచ్చండి. హెయిర్కి, హెల్త్కి, స్కిన్కి అన్నిటికీ చాలా మంచిది. సో ఇక్కడ రైస్ వాటర్లో కూడా ఏంటంటే అమినో యాసిడ్స్ ఉంటాయండి. మన హెయిర్కి కావాల్సిన ప్రోటీన్స్ని, హార్మోన్స్ని బిల్డ్ చేస్తాయి అన్నమాట. విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా ఉంటాయి మనకి ఈ ప్యాక్లో. సో హెయిర్ని మంచిగా హైడ్రేట్ చేస్తుందండి, అంటే మాయిశ్చరైజర్లా వర్క్ చేస్తుంది అనమాట. స్కాల్ప్ని చాలా హెల్తీగా చేస్తుంది. సో that మనకి hair growth అన్నది మంచిగా ప్రమోట్ అవుతుంది. ఒక గ్లాస్ వాటర్లో 2 spoons flax seeds, 2 spoons rice వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. పైన జెల్ ఫామ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడిగా ఉండగానే స్ట్రెయిన్ చేసుకొని కూల్ అయిన తర్వాత హెయిర్ అంతా పార్టీషన్స్ కింద తీసుకొని హెయిర్ అంతా అప్లై చేసుకోవాలండి. ఇదేమి హెవీగా ఉండదు, చాలా లైట్గా ఉంటుంది అనమాట. అయితే హెయిర్కి అప్లై చేసుకున్న తర్వాత మీరు ఫింగర్ టిప్స్తో మంచిగా మసాజ్ చేసుకోవాలండి. ఇదే కాదు, ఏ hair pack అప్లై చేసుకున్నా మీరు ఫింగర్ టిప్స్తో కనుక ప్రెషర్ అప్లై చేసుకోవాలనుకోండి తలకి, అంటే ఆయిలింగ్ చేసుకున్నా కూడా అప్పుడు మనకి హెయిర్ బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి hair growth అనేది మంచిగా ప్రమోట్ అవుతుంది అనమాట. ఇక్కడ నేను హెయిర్ బ్యాండ్ తీసి చూపించాను చూసారా, హెయిర్ అసలు ఊడట్లేదండి ఈ మధ్యన, చాలా తక్కువగా ఊడుతుంది అనమాట. అయితే నేను రీసెంట్గా చాలా హెయిర్ ప్యాక్స్ స్టార్ట్ చేశాను. వీక్లీ వన్స్ అలా, లేకపోతే 10 డేస్కి వన్స్ అలాగా పెడుతున్నాను అనమాట. షార్ట్స్లో ఉన్నాయో ఒకసారి చెక్ చేయండి, అన్నీ చాలా హెల్దీ అనమాట. సో ఇక్కడ హెయిర్ అంతా అప్లై చేసిన తర్వాత జెల్ని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలండి హెయిర్ పైన, సరిపోతుంది. తర్వాత నేను ఇక్కడ హెయిర్ వాష్ కూడా చూపించాను. సో ఎప్పుడు మనం డైరెక్ట్గా షాంపూని హెయిర్కి అప్లై చేసుకోకూడదండి, వాటర్లో డైల్యూట్ చేసిన తర్వాత అప్లై చేయాలి. నేను క్లినిక్ ప్లస్ వాడతాను. సో ఇలా వాటర్లో డైల్యూట్ చేసుకొని ఇక్కడ ట్యాప్ కింద పెట్టానని కాకుండా వాష్రూమ్లో అయినా కూడా మీరు హెయిర్ ఎప్పుడు కూడా అప్సైడ్ డౌన్లో పెట్టుకుని వాష్ చేసుకున్న, హెయిర్ అలాగా కోమ్ చేసుకున్నా కూడా మీకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. సో శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి. చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ట్రెస్మీ కండిషనర్ వాడుతున్నాను. సో కండిషనర్ ఎప్పుడు కూడా మన స్కాల్ప్కి అప్లై చేయకూడదండి. హెయిర్ మిడ్ లెంత్ నుంచి మనకి ఇలా టిప్స్ వరకు అప్లై చేసుకోవాలన్నమాట. ఇది మనకి హెయిర్ స్ప్లిట్ ఎండ్స్ ఉండకుండా, బ్రేకేజ్ అది ఉండకుండా ప్రొటెక్ట్ చేస్తుంది అండ్ హెయిర్ని మంచిగా స్మూత్గా షైనింగ్గా చేస్తుంది అనమాట. సో ఇక్కడ కూడా అంతే అండి, వాష్ చేసిన తర్వాత కూడా మనకి అసలు మామూలుగా అయితే వాష్రూమ్లో చాలా హెయిర్ ఊడిపోతుంది కదా, ఇక్కడ నాకు చాలా తక్కువ అనమాట, స్ట్రాండ్స్ ఉండి అంతే కొద్దిగా. సో ఒకసారి అన్ని ప్యాక్స్ చెక్ చేయండి.